Sushant Singh Rajput Hindi నటుడు రాజ్పుత్ తన వృత్తిని టెలివిజన్ ధారావాహికలతో ప్రారంభించాడు. రెండు వేల ఎనిమిదిలో స్టార్ ప్లస్లో వచ్చిన కిస్ దేశ్ మే హై మేరా దిల్ అనే సీరియల్లో తొలిసారిగా నటించాడు. దాని తర్వాత జీటీవీ సీరియల్ పవిత్ర రిష్టాలో నటించాడు. రాజ్పుత్ పాట్నాలో కృష్ణకుమార్ సింగ్, ఉషా సింగ్ దంపతులకు జనవరి ఇరవై ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జన్మించారు. రాజ్పుత్ రెండు వేల పదమూడులో విడుదలైన కాయ్ పో చే చిత్రంతో వెండితెరకు మొట్టమొదటిసారిగా పరిచయమయ్యాడు. M S Dhoni the untold story సినిమాలో తన పాత్రకి ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డుకు తన మొదటి నామినేషన్ను అందుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన కేదార్నాథ్, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన చిచోరే సినిమాలతో వాణిజ్య విజయం పొందాడు. మహిళా ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్లాట్ఫామ్ ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం పాలసీ థింక్ ట్యాంక్ ఎన్ఐటిఐ ఆయోగ్ ఆయనతో ఒప్పందం కుదుర్చుకున్నారు. నటన ఇన్సై వెంచర్స్ అనే కంపెనీ నడపడంతో యువ విద్యార్థులకు సహాయం చేయడానికి రాజ్పుత్ సుశాంత్ నాలుగు ఎడ్యుకేషన్ లాంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనేవాడు.